హాయ్ అండి, నమస్తే. ఈరోజు మన కిచెన్లో ఆలు గ్రేవీ కర్రీని చాలా సింపుల్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో ఈ వీడియోలో మీకు చూపిస్తాను. ఇలా ప్రిపేర్ చేసిన ఈ కూర వెజ్ పులావ్తో పాటు బగారా రైస్లోకి చాలా రుచిగా ఉంటుందండి. తయారు చేయడానికి ఎక్కువ టైం ఏమి కూడా పట్టదు. ముందుగా కుక్కర్ని తీసుకొని కుక్కర్లోకి 3 నుంచి 4 వరకు బంగాళాదుంపల్ని ఇలా మధ్యలోకి కట్ చేసి తీసుకోవాలి. ఇలా కట్ చేసిన తర్వాత కొంచెం నీళ్ళని అలాగే కొంచెం ఉప్పుని వేసేసి కుక్కర్ మూతను పెట్టి గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో ఉంచేసి 2 నుంచి 3 విజిల్స్ వచ్చే వరకు ఈ బంగాళాదుంపల్ని ఉడికించుకోవాలి. ఎక్కువసేపు ఉడికించిన అవసరం లేదు. బంగాళాదుంపలు 70 to 80% వరకు ఉడికితే సరిపోతుంది. 3 విజిల్స్ వచ్చిన తర్వాత ఇక్కడ నేను స్టవ్ ఆఫ్ చేసేసి ఆవిరిపోయిన తర్వాత చూపిస్తున్నాను చూడండి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా బంగాళాదుంపల్ని ఇలా ఉడికించి కొద్దిసేపు పక్కన పెట్టేసేయాలి. ఆ తర్వాత స్టవ్ మీద మరొక పాత్రను పెట్టి తగినంత నూనెని వేసాను. నూనె కాస్త వేడైన తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలని అలాగే 2 పచ్చిమిరపకాయలని ఇలా కట్ చేసి వేశాను. సన్నగా కట్ చేసి పెట్టిన కొత్తిమీర ఆకును కూడా వేసేసి అంతా కూడా ఇలా కలిపేసేయాలి. ఇక్కడ ఉల్లిపాయ ముక్కలు అలాగే పచ్చిమిరపకాయ ముక్కలు కాస్త మగ్గించాలి. వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా మగ్గిన తర్వాత ఇప్పుడు రుచికి తగినంత ఉప్పుని అలాగే కొంచెం పసుపుని ఫ్రెష్గా దంచిపెట్టిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని కూడా వేసేసి అంతా కూడా కలిపి మరికొద్దిసేపు మగ్గించాలి. నెక్స్ట్ ఇప్పుడు ఇలా చక్కగా మగ్గిన తర్వాత రుచికి తగినంత కారంని కూడా వేస్తున్నాను. కారం వేసి కారంలోని పచ్చివాసన పోయే వరకు ఉల్లిపాయల్ని వేగనివ్వాలి. నెక్స్ట్ ఇప్పుడు మనం ముందుగానే ఉడికించి పెట్టిన బంగాళాదుంపల్ని పైన ఉన్న పొట్టు తీసి వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసి తీసుకున్నాను. బంగాళాదుంప ముక్కల్ని మరీ ఎక్కువగా ఉడికించకూడదు. ఒక 70 to 80% ఉడికితే సరిపోతుంది. మిగతా 20% ఇలా కూరలో కూడా ఉడుకుతాయి కాబట్టి కరెక్ట్గా సరిపోతుంది. కొద్దిసేపు ఇలా ఉప్పు కారంలో బంగాళాదుంపల్ని చక్కగా వేయించిన తర్వాత గ్రేవీకి తగ్గట్టుగా కొంచెం వాటర్ని వేసేయాలి. ఇలా వాటర్ వేసి అంతా కూడా కలిపి గ్రేవీ కాస్త చిక్కబడే వరకు గ్యాస్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసి ఈ కూరని ఉడికించాలి. ఇక్కడ చూడండి, వీడియోలో చూపిస్తున్న విధంగా కూర ఇలా చక్కగా ఉడికిన తర్వాత అంతా కూడా ఒకసారి కలిపేసి గరం మసాలాని వేస్తున్నాను. ఇలా గరం మసాలా కూడా వేసిన తర్వాత ఒక 5 నిమిషాల పాటు లో ఫ్లేమ్లో ఉడికించి స్టవ్ ఆఫ్ చేసేస్తే బంగాళాదుంప గ్రేవీ కర్రీ చాలా రుచిగా ప్రిపేర్ అవుతుంది. అంతే అండి. Thank you for watching.